పేరుకు మాత్రమే ఉచిత ఇసుక. ఎన్డీఏ ప్రభుత్వం ఇసుక మాఫియాను ప్రోత్సహిస్తుందని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు కొండేటి చిట్టిబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. పి గన్నవరం నియోజకవర్గంలో జరుగుతున్న ఇసుక మాఫియాను అడ్డుకొని ప్రజలకు ఉచిత ఇసుక అందించాలని కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఇసుక మాఫియాను రాష్ట్ర ప్రభుత్వం అరికట్టకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కాంగ్రెస్ ఉపాధ్యక్షులు కొత్తూరి శ్రీను, కాంగ్రెస్ నాయకులు ముష్నే రామకృష్ణారావు, వంటెద్దు బాబీ పాల్గొన్నారు.
మేటలన్నీ కూడా గుట్టలు గుట్టలు, లారీ లారీలు కోట్లాది రూపాయలు మరి దోసుకోవడం జరిగింది. మరి ఈవేళ ఉచిత ఇసుక ఇస్తా అన్నారు, కానీ ఈ రోజు వరకు ఎక్కడ ఉచిత ఇసుక లేదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్న ర్యాంపులన్నింటిలో కూడా ఎక్కడ కూడా మరి ఉచిత ఇసుక అనేది లేదు. కానీ రాత్రి పగుళ్ళకు మాత్రం ఇసుక మాఫియా రాజ్యం వెళ్తుంది. కోట్లాది రూపాయల ఇసుకని అక్రమంగా మరి తరలించిపోతున్నారు. మరి ఈవేళ మొత్తం చూసుకుంటే ఈవేళ సొసైటీలు ఉన్నాయి, బోట్స్మెన్ సొసైటీలు, ఫిషర్మెన్స్ ఉన్నారు. వాళ్ళు కనీసం ఉపాధి లేకుండా మరి వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితిలో మరి ఈవేళ ప్రభుత్వం ఉంది. మరి గత ప్రభుత్వంలో చూసాం, ఈవేళ ఎంతైనా సరే ఇసుక దొరికేది, ఈవేళ ప్రభుత్వానికి ఆదాయం వచ్చేది, ప్రజలకి కూడా మేలు జరిగేది. ఈవేళ ప్రభుత్వానికి ఆదాయం రాకపోగా మరి ప్రజలకు మేలు చేయకపోగా మరి ఈవేళ ఎంతోమంది కార్మికులు మరి ఇబ్బంది పడుతున్నారు. ఇల్లు కట్టుకోవాలన్నా కంపల్సరీ ఇసుక కావాలి. ఇవన్నీ లేకుండా పేద ప్రజల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉంది. మరి ఈవేళ ఉచిత ఇసుకనే ఇవ్వాలని, అలాగే ఇసుక మాఫియాని అరికట్టాలని మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. వారం రోజుల్లోగా ఇది ఉచిత ఇసుకని ఇవ్వని పక్షం అయితే కాంగ్రెస్ పార్టీ తరఫున భారీ ఎత్తున ఉద్యమం చేసి పేద ప్రజలు ఉచితంగా ఇసుక ఇచ్చే విధంగా మరి మేము పోరాడతామని తెలియజేసుకుంటాం.